బొమ్మూరు టూలో పన్నెండు వందల ఇళ్ల ఆరు సంవత్సరాలుగా నిర్మాణం పూర్తి చేసిన ఇప్పటి వరకు లబ్దిదారులకు అందజేయలేదని కొన్ని ఇళ్లు పాడవుతున్నాయని ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అవుతోందని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు విమర్శించారు బుధవారం ఉదయం సిపిఐ రాజకీయ ప్రచార జాత ఎనిమిదో రోజుల భాగంగా బొమ్మూరు టూలో టిట్కో గృహాలను పరిశీలించారు ప్రతి రూమ్ చూశారు అనంతరం టెట్కో ఏఈ అనంత లక్ష్మితో మాట్లాడి ఇళ్ల లబ్దిదారుల విషయాలపై మాట్లాడడం జరిగింది అనంతరం ఫేజ్ వన్ లో ఉన్న టిట్కో గృహాలు బొమ్మూరు సెంటర్ మార్కెట్ తదితర ప్రాంతాల్లో ప్రచార జాతర నిర్వహించడం జరిగింది కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మాధు మాట్లాడుతూ బొమ్మూరు ఫేజ్ వన్ లో రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది గృహాలు నిర్మించారని కానీ డెబ్బై ఐదు శాతం నివాసాలకు నిర్వసిస్తున్నారని ఫేజ్ టూలో పన్నెండు వందల గృహాలు నిర్మించి ఆరు సంవత్సరాలు అవుతున్న లబ్ధిదారులకు లబ్దిదారులకు అందజేయకపోవడం దారుణమని అన్నారు ఈ ప్రచార జాతలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు నగర సహాయ కార్యదర్శి సప్పర్ రమణ టౌన్ కమిటీ సభ్యులు పి నాగేశ్వరరావు టి త్రిమూర్తులు జట్టు సంఘం అధికారి బాడీ సభ్యులు అపల్ నాయుడు బాలకృష్ణ వెంకట్రావు తదితర కమిటీ నాయకులు పాల్గొన్నారు మొత్తం పాడైపోయింది మొత్తం ఎంత సంవత్సరాలు సవాల్ అయింది పై పైబడుతుంది కానీ ఇప్పుడు వచ్చి లబ్ధిదారి గుర్తించి వాళ్ళకి ఎప్పటికీ ప్రభుత్వాధికారి ఎవరు పట్టించుకోవట్లేదు

కిట్ కోసెస్ ఒక పన్నెండు వందలు నిర్మాణం చేసిన విషయం మీరు చూస్తూనే ఉన్నారు ఇది ఇప్పటికీ ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది ఆరు సంవత్సరాలుగా లబ్ధిదారులకి బ్యాంకులు కట్టడానికి ఒక పక్క కట్టలేక ఒక పక్క బ్యాంకు వాళ్ళు వాళ్ళంత ఫోన్లు చేసి వాళ్ళకి మీకు నోటీసులు ఇస్తున్నాం వడ్డీ పడిపోతుంది అని ఒక పక్క బెదిరింపు జరుగుతున్నా మరోపక్క ఆనాడు వైసీపీ ప్రభుత్వం కట్టేసి సున్నాలు మాత్రం వేసేసింది తప్ప కనీసం మౌలిక సదుపాయాలు ఏదైతే రోడ్లు కరెంటు బాత్రూమ్స్ ఇవన్నీ కూడా ఏమీ సదుపాయాలు చేయలేదు ఇప్పుడు కొంత అయ్యింది ఇంకా నీకు సేఫ్టింగ్ ట్యాంక్ కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఒక పక్క ఇటు దిగపోవడం వల్ల కట్టిన బిల్డింగులు మరలా పాడైపోతున్నాయి ఇంత ప్రజాధనం అంతా దుర్వినియమైపోతుందనే మా ఉద్దేశం అందుకని ఈరోజు మరి కమ్యూనిస్ట్ పార్టీ టౌన్ కమిటీ మరి ఏఐటిసీ రాజమండ్రి జట్టు లేబరి సంయుక్తంగా ఈరోజు ఈ అవసరం పరిశీలించాం ఒకటే కోరుతున్నాం కిట్కో అధికారులకు మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే గారు అందరికి అయ్యా పేదవాడు ఇల్లు లేక బాధపడుతున్నారు పన్నెండు వందల ఇల్లు పూర్తయినాయి మీరు తక్షణమే ఏమి ఆలోచించకుండా వెంటనే వీళ్ళందరూ కూడా ఇంట్లో ఇదిగొచ్చే లబ్ధాలకి న్యాయం చేయండి లేని పక్షంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ నాయకత్వంలో రేపు త్వరలో డేట్ నిర్ణయించి ఆయన ఆధ్వర్యంలో అందరితో పాటు మేము ఇంట్లోకి మేమే ఇల్లు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం తాటిపాక మధు సిపిఐ జిల్లా కార్యదర్శి కె రాంబాబు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి జట్టు ల్యాబురేన్ అధ్యక్షులు నగర కార్యదర్శి వి కొండలరావు నగర సహాయ కార్యదర్శి సప్పారమణతో పాటుగా మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి నగర కార్యదర్శి లావణ్య యూత్ ఫెడరేషన్ నాయకులు సంఘం అధికార పార్టీ నాయకులు అందరూ పాల్గొన్నారు